Q9 న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ మండలంలోని పెర్కిట్ గ్రామ అభివృద్ధి కమిటీ సంఘ భవనంలో తపాలా శాఖ ఆధ్వర్యంలో మంగళవారం మెయిల్ ఓవారిస్ దశరథ్ బీపీఎంల ఆధ్వర్యంలో Postal స్కీములపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మెయిల్ ఓవారిస్ దశరథ్ బీపీఎంలు state organising secretary Manthani BPM Limbagoud, Armoor sub divisional అధ్యక్షులు మచ్చల్ల బీపీఎం రమేష్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి పెర్కిట్ బీపీఎం శ్రీనివాస్ రెడ్డి, మున్పల్లి బీపీఎంలు జగదీశ్వర్లు మాట్లాడుతూ ప్రతి గ్రామంలోని బ్రాంచ్ పోస్టాఫీసులలో మీ కుటుంబంలోని ప్రతి ఒక్కరికి ఉపయోగపడే Postal స్కీములు ఉంటాయని, సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ 10 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కేవలం 500 రూపాయలతో ఖాతా ఓపెన్ చేయవచ్చన్నారు. ATM, chequebook, RTGS, NEFT, ఈ పాస్బుక్ సౌకర్యం కలదని, ఉచిత ఎస్ఎంఎస్ సౌకర్యం కూడా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సమన్వయకర్తగా జిందం నరహరి వ్యవహరించారు. ఇందులో మెయిల్ ఓవారిస్ దశరథ్, చంద్రశేఖర్, పెర్కిట్ బీపీఎం శ్రీనివాస్ రెడ్డి, వీడీసీ మాజీ అధ్యక్షులు, మాజీ ఉప సర్పంచ్ పసువుల రవి, వీడీసీ మాజీ అధ్యక్షులు శైల గంగాధర్ గౌడ్, దేవాంగ సంఘం అధ్యక్షులు తొగర్ల రాజేశ్వర్, మాజీ అధ్యక్షులు వేల్పూర్ రాకేష్, బీపీఎంలు వెంకట్రాములు, ఎర్రటి శ్రీనివాస్, రవీందర్, వెంకటేష్, రాజేష్, ముత్తెన్న, అజ్మీరా వాసు, సంజు, భరత్, భావన, రవలి, శ్వేత, సృజన, లక్ష్మి, ఈడీఐ ఎంసీలు రాజేష్, హఫీజ్, బాషిద్, రాము, మృదుల, రుచిత, తేజస్విని, గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పాలసీ ఇది మనకు బీమా పథకం లాగా వర్తిస్తుంది. ఎల్ఐసిలో అయితే ఒక ఏజెంట్కు వాళ్ళ DO
నేను అనుభవం తీసుకున్నా కాబట్టి నాకు తెలుసు. చేసుకున్న వాళ్ళు అభివృద్ధి చెందుతారని నేను అనుకుంటున్నాను. బ్యాంకు కంటే మంచి గ్యారంటీ తోటి ఉంటుంది కాబట్టి, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి అందరికీ ఎక్కడికి వెళ్ళవు డబ్బులు, మనకు తిరిగి వస్తాయి, దానికి రెట్టింపుగా కూడా వస్తాయని నేను అనుభవంతో చెప్తున్నాను.
తక్కువ చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి 20 సంవత్సరాల పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్లకు 25-30 సంవత్సరాల దాకా కూడా మనం బీమా అందించవచ్చు. వీటి పాలసీలన్నింటినీ మనము గవర్నమెంట్ తరఫున అడ్వర్టైజ్మెంట్ ఎక్కువ లేదు, కానీ మేము చెప్పడమే దీంట్లో మా వంతు సహకారంతో గ్రామస్తులకు అందరికీ అభివృద్ధి పరుస్తున్నాము. Thank you. ఇది కార్యక్రమం.
ఈ కొత్త 50 లక్షలు.
గ్రామంకు వెళ్ళే వస్తున్నాను. మా గ్రామంలో కనీసం ఒక 200 మందిని ఏరియస్ పాలసీలు, యాక్సిడెంటల్ పాలసీలు చేయించాను. అందులో 8 నెలల క్రితం చేసిన వ్యక్తి అనుకోకుండా జిమ్మలకి వెళ్ళిండు. అనుకోకుండా వల తట్టుకొని చనిపోవడం జరిగింది. వాళ్ళకి ఇప్పుడు నేను సానుభూతి తెలిపి వస్తున్నా. ఈరోజు చూడండి, ఆయతను 755 రూపాయలు కట్టిండు. ఆ 700 రూపాయలకు నేను 15 లక్షల రూపాయలు ఇవ్వగలుగుతున్నానంటే ఆ కుటుంబాన్ని ఒక స్థాయిలో ఉంచేంత అదృష్ట భాగ్యం మా పోస్ట్ ఆఫీస్ దక్కిందంటని. ఈరోజు పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ ఆఫీస్ లింబాగూడు మంథని అంటే చుట్టుపక్కల 10 గ్రామాలకు తెలుసు. ఈరోజు నేను పోస్ట్ ఆఫీస్లో ఏ 10 గ్రామాలకు వెళ్ళినా, మా చుట్టుపక్కల 10 గ్రామాలకు వెళ్ళినా కానీ పోస్ట్ ఆఫీస్ అంటే లింబాగూడ అని తెలుసు. ఎందుకోసం అంటే నేను 5 లక్షలు 10 లక్షలు సంవత్సరానికి మా కిసాన్ వికాస్ పత్రం అనుకోండి, ఇందిరా వికాస్ పత్రం అనుకోండి, నేను దాదాపు ఒక్కొక్క సంవత్సరం 40 లక్షలు డిపాజిట్ చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. ఒక్క సంవత్సరము 40 లక్షల డిపాజిట్ చేయించినాను. కేవీపీ ఇన్సెంటివ్ కూడా నేను చాలా పెద్ద ఎత్తున తీసుకున్నాను. ఈరోజు నా కుటుంబం బాగుంది అంటే కేవలం పోస్ట్ ఆఫీసే అనుకోవచ్చు. నా కేవలం పోస్ట్ ఆఫీస్లో మా జీతానికంటే ఎక్కువ పైసలు రాసిన క్రెడిట్ అకౌంట్ తీసి కడుతున్నాడు. ఇది మాకు చాలా షాకింగ్ న్యూస్. ఎందుకోసం అంటే మా పోస్ట్ ఆఫీస్లో ఒక్కరోజు దాటితే మేము తీసి కట్టడానికి లేదు. కానీ అటువంటి సౌకర్యాలు బ్యాంకులో ఉన్నాయి. ఇప్పుడు అటువంటి సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి మా పెద్దలు కూడా చెప్తున్నాము, వారితో కొన్ని చర్చించేటివి కూడా ఉన్నాయి. కాబట్టి మేము సామాన్యులకు సేవ చేసే వాళ్ళం కాబట్టి మా పోస్ట్ ఆఫీస్కి వస్తే మామూలు కుర్చీలు కూడా ఉండవు. కానీ ఆ బ్యాంకు వాడు కారులో వచ్చి ఊరంతా తిరిగి వ్యాపారం చేసినా మా అంత వ్యాపారం చేయగలుగుతున్నాడు. కాబట్టి మేము ఇచ్చిన సర్వీస్ను మీ గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరు ఈ శ్రీనివాస రెడ్డి కానీ మన ఈ మీ సోదరులు కూడా ఎక్కడైనా పోస్ట్ ఆఫీస్లో ఉండొచ్చు, వాళ్ళకు కూడా మంచి సహాయ సహకారాలు ఇచ్చి మా పోస్ట్ ఆఫీస్ను వ్యాపారాన్ని కూడా వృద్ధి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.